ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈరోజు క్లాస్కి వచ్చిన దైవ సేవకులందరికీ సార్ గారికి ప్రత్యేక వందనాలు. ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వాక్యం. కొన్ని మాత్రం చదవండి, కొన్ని వద్దులేండి, సమయం ఉండదు కనుక. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వాక్యం.
తాళవృక్షము నెక్కెదననుకొంటిని.
ప్రసంగి 7:8. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. ప్రపంచములో భూమి, ఆకాశము, ఇంకో మాట చెప్పాలంటే ఆకాశము, భూమి, భూమి కింద ఉన్న అన్నిటినీ మొట్టమొదటిసారిగా పరిశోధించి పరీక్షించి ఫలితాన్ని చెప్పిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరంటే సొలొమోను మహారాజే. ప్రసంగి గ్రంథం అంతా అదే. ప్రసంగి గ్రంథం అనేది తేలిన ఫలితార్థం. అంటే ఆకాశం పైన ఏమున్నాయో, భూమి మీద ఏమున్నాయో, భూమి కింద ఏమున్నాయో, చిన్న మొక్క మొదలుకొని అంతరిక్షం వరకు అన్నిటినీ పరిశోధించి పరీక్షించి ఫలితాన్ని బయటికి తెచ్చిన మొట్టమొదటి మహామేధావి సొలొమోను. ఆ సొలొమోనే చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, కార్య ఆరంభము కంటే కార్యము అంతము మేలు. ఎంత అద్భుతం. మనకు ఒక సామెత ఉంది, ఆంధ్రులు ఆరంభ సూర్యులు అంటారు. ఇప్పుడు కాదులే, అది ఒకప్పుడు సామెతగా ఉండేది. అయితే దేవుని మహాకృపను బట్టి టిఎన్బి క్లాస్ మొదటి క్లాస్ నుండి ఆరంభించాం. కొనసాగించేప్పుడు కొందరు ముగించినారు, వాళ్ళలో మళ్ళీ ఒకరు జాయిన్ అయినారు. దేవునికి స్తోత్రము. అయితే క్లాస్ అయినా, జీవితమైనా, కుటుంబమైనా, సేవైనా, ఏదైనా ఆరంభము కంటే అంతమే ముఖ్యం, ప్రాముఖ్యం. ఎందుకంటే దీనికి సిమిలర్గా యేసుప్రభు ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పాడు. లూకా సువార్త 14వ అధ్యాయం. ఒకడు గోపురము కట్టాలని తలంచిన యెడల ఆ గోపురము కట్టడానికి కొనసాగించడానికి కావలసినవి తన దగ్గర ఉన్నాయో లేవో అని మొట్టమొదట తగులబడి చూచుకొనును కదా. ఎందుకంటే ఒకవేళ వాడు కట్టడం ఆరంభించి దాన్ని కొనసాగించకపోతే అవమానము కలుగుతుంది అన్నాడు. జీవితమైన, సేవైనా, సంసారమైన, పరిచర్యైనా ఆరంభించి మధ్యలోనే చేతులెత్తేస్తే ప్రభువుకు అవమానం, మనకు అవమానం, క్రైస్తవ్యానికి అవమానం. అందుకే లూకా సువార్త 14వ అధ్యాయంలో ఈ అద్భుతమైన ఉదాహరణ యేసు ప్రభు చెప్పారు. కార్య ఆరంభము కంటే కార్య అంతం ఎందుకు మేలంటే, ముగింపే ఘనమైనది, ముగించకపోతే ఘనహీనమైతదని దేవుని యొక్క వాక్యం సెలవు. అందుకే ఆరంభము అల్పంగా ఉన్నా అంతము మాత్రము అత్యధికంగా ఉండాలి. ఆరంభము ఘనహీనంగా ఉన్నా అంతం మాత్రము ఘనమైనదిగా ఉండాలి. నో ప్రాబ్లం, చిన్నగా స్టార్ట్ అయినా పర్వాలే, ధూమ్ధామ్గా చేయాల్సిన అవసరం లేదు. చిన్నగా స్టార్ట్ అయినా ముగింపు మాత్రం అద్భుతంగా ఉండాలి. అదే దేవుని వాక్యం. ఈ ట్రైనింగే కాదు, జీవితమే కాదు, కుటుంబమే కాదు, సంసారమే కాదు, సేవ ఏదైనా ఆరంభము ఎవరైనా చేస్తారు, ముగింపు చేసేవారే గొప్ప వ్యక్తులు.
114.
అందుకే ముగింపే విజయం. ముగించడం అంటే ఏంది? అదే విజయకేతనం.
సాధించాలి చివరి వరకు.
రెండో తిమోతి పత్రిక, పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, నా పరుగు మధ్యలో వదిలేశాను అనలే, మధ్యలో విడిచిపెట్టేశాను అనలే. కష్టాలు, కన్నీళ్లు, వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చిన మొత్తానికి ఎండును రీచ్ అయ్యా, టార్గెట్ని రీచ్ అయ్యా, గోల్ రీచ్ అయ్యా.
సాధించాలి.
ఈరోజు చాలా మంది ట్రైనింగ్ లో మధ్యలోనే వదిలేస్తున్నారు, సేవ మధ్యలోనే వదిలేస్తున్నారు, సంసారం మధ్యలోనే వదిలేస్తున్నారు, ఎన్నో వదిలేస్తున్నారు. వదిలిపెట్టడం ఈజీనే, పట్టుకొని కడ వరకు తీసుకెళ్లడమే గొప్ప విషయం. యోహాను సువార్త 17వ అధ్యాయం, తండ్రి నీవు నా చేతికి ఇచ్చిన పనిని మధ్యలో వదిలేశానులే, ఏం చేశాను?
ముగించాలి.
ముగించాను, సమాప్తం చేశాను అన్నాడు. ఎప్పుడు? సిలువకు ముందు అన్నాడు. తండ్రి 17వ అధ్యాయంలో యోహానులో, నువ్వు నా చేతికి ఇచ్చిన పనిని నేను ముగించాను. సిలువలో కూడా అన్నాడు. ఏమన్నాడు? టెటలస్టాయ్ అంటారు గ్రీక్ లో. నీవు నాకిచ్చిన పనిని ఇసుమంతా కూడా మిగిలించకుండా ముగించి నివేదిక ఇస్తున్నానని అర్థం దానికి. ఈరోజు మనం కూడా సార్ గారికి నివేదిక ఇస్తే ఆయన వెళ్ళి పెద్దలకు నివేదిక, మేము ముగించాం, రాయచోటి క్లాస్ రూమ్ ముగించాం విజయవంతంగా. ఓకే, ఇదంతా మంచిదే. ఇప్పుడు అసలైన విషయాలు, మన జీవితంలో, మన కుటుంబంలో, మన సేవలో ఆరంభించిన దానిని అంతవరకు కొనసాగించి ముగించాల. మన శక్తి, మన స్తోమత, మనకు దేవుడిచ్చిన వనరులు బట్టే ముగిస్తే అది చాలు అన్నది దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకే జీవితంలో మనము అంతవరకు తీసుకెళ్లాల్సినవి ఒక 6 చెప్తాను, టకటక చెప్పి ముగిస్తాను. మన జీవితంలో అంతము వరకు, కొన ప్రాణం ఉన్నంత వరకు, యేసు ప్రభు వచ్చేంత వరకు మధ్యలో విడిచిపెట్టకోకుండా అంతవరకు తీసుకెళ్లాల్సినవి 6 ఉన్నాయి మన జీవితంలో, మన కుటుంబంలో, మన సేవలో. మధ్యలో వాటిని విడిచిపెట్టామంటే మనకంటే చేతకాని వాళ్ళు ఇంకెవరు ఉండరు. అందుకే ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఒక మాట అద్భుతమైన అన్నాడు, పరిగెత్తు, పరిగెత్తు చేత కాలేదా? నడు, నడవడు కూడా చేత కాలేదా? దోగాడు, దోగాడు కూడా చేత కాలేదా? దొర్లుకుంటామో మొత్తానికి రీచ్గా అన్నాడు. పరిగెత్తగలిగితే పరిగెత్తు, పరిగెత్తడం రాకపోతే నడు, నడవడం కూడా రాకపోతే దోగాడు, దోగాడు కూడా రాకపోతే దొల్లుకుంటామో మొత్తానికి ఆడికి పోవాలా? గమ్యానికి పోవాలా.
చేరుకోవాలి.
అందుకే రిబ్బన్ కటింగ్ ముఖ్యం కాదు, రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత దాన్ని కొనసాగిస్తూ చివరి వరకు తీసుకెళ్ళాలి. జీవితమైన, మళ్ళీ చెప్తున్నాను, సంసారమైన, కుటుంబమైన, సేవైనా, అన్నిటికంటే ముఖ్యంగా మనం సేవకులుగా థెరపీ అయితే వాళ్ళం కనుక అంతవరకు ఒక సేవకుడు అంతవరకు తీసుకెళ్లి ముగించి ఇదిగో ప్రభు అని ఆయనకు నివేదిక రిపోర్టు ఇవ్వాల్సిన 6 విషయాలు. మొదటి విషయం హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. నేను చెప్తాను, చదవద్దులేండి, సమయం ఒక్కొక్కటి చదవాలి. ఫస్ట్ రెఫరెన్స్ మాత్రం చదువుదాం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం.
ముందు చెప్పుబోవు సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
తర్వాత 12వ వచనం కూడా,
12.
12వ వచనం.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
చాలు. అలాగనే ఇంకో మాట ఉంది, అది కొంచెం అంతము వరకు మనం తీసుకెళ్లాల్సినవి ఏంటంటే విశ్వాసమును అంతవరకు చేపట్టవలసినవి, అంతవరకు మనం తీసుకెళ్లాల్సింది విశ్వాస జీవితాన్ని. అంతవరకు మనం తీసుకెళ్లాల్సింది మన విశ్వాస జీవితాన్ని, విశ్వాసుల జీవితాన్ని కూడా అంతవరకు తీసుకెళ్ళాలి. చాలాసార్లు ఆరంభంలో విశ్వాసం కొండంత ఉంటుంది, పరిస్థితులు ప్రతికూలమైనప్పుడు విశ్వాసం ఏమవుతుంది? సన్నగిల్లిపోతూ ఉంటుంది. అందుకే రోమపత్రిక 4వ అధ్యాయంలో ఒక అద్భుతమైన అబ్రహాము విశ్వాసమందు బలహీనుడు కాలేదు. సేవకు వచ్చినప్పుడు, ట్రైనింగ్కి వచ్చినప్పుడు, పరిచర్యకు వచ్చినప్పుడు మనం విశ్వాసం, ఏ విశ్వాసంతో వస్తామో, వచ్చిన తర్వాత మనకు అన్ని రెడ్ కార్పెట్లు వేరు, పూలతో స్వాగతాలు పలకరు. అయినను సహితం మనం ఏం చేయాలంట? మనం అంతము వరకు మన విశ్వాసాన్ని కొనసాగిస్తూ తీసుకెళ్లాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే పౌలు ఏమన్నాడు? ఇందాక చదివాం, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 4:7 ఏమన్నాడు? నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసమును కాపాడుకున్నా. అంటే కాపాడుకున్నాం అంటే అర్థమైంది, పోయే అవకాశాలు కోకొల్లలు వచ్చినాయి. సేవకులు ముఖ్యంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే విశ్వాసములో భ్రష్టులంగా ఉండకూడదు, శ్రేష్ఠులముగా ఉండాలి. తిమోతి పత్రిక 4:7 వచనంలో ఏముంది? విశ్వాస భ్రష్టులుగా అయిపోయినారంట చాలా మంది. 2వ తిమోతి పత్రిక 4లో విశ్వాస భ్రష్టులు అయిపోయినారంట.
అదే దేవుని వాక్యం 2 కొరింథీ పత్రిక 13:15లో విశ్వాసంలో భాగ్యవంతులయ్యారంట కొద్దిమంది. కొంతమంది సేవకులేమో విశ్వాసంలో ఆరంభంలో బలమైన విశ్వాసంతో ఆరంభించారు, మధ్యలోకి వచ్చేసరికి విశ్వాస భ్రష్టులైనారంట. కొంతమంది విశ్వాసంతో ఆరంభించారు సేవను, విశ్వాసంలో భాగ్యవంతులైన. అందుకే సేవకులు విశ్వాసాన్ని అంతం వరకు మోసుకెళ్ళాలి. పౌలు అంటున్నాడు, నా విశ్వాసాన్ని చివరి వరకు కాపాడుకున్నాను. విశ్వాసంలో శ్రేష్ఠులుగా ఉండాలి కానీ భ్రష్టులుగా ఉండకూడదు. విశ్వాసములో భాగ్యవంతులుగా ఉండాలి కానీ భ్రష్టులుగా ఉండకూడదు. సేవకు వచ్చినప్పుడు దేవుడే చూసుకుంటాడనే మనసుతో వస్తాం. పరిస్థితులు వచ్చిన తర్వాత మనల్ని మనమే చూసుకోవాలనే పరిస్థితులకు వచ్చిపోతాం. అందుకే అంతము వరకు మనం కొనసాగించాల్సిన విషయం ఏంటంటే ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా అంతము వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలా, అంతవరకు మన విశ్వాసాన్ని మోసుకెళ్ళాలి. అందుకే దావీదు అంటాడు అద్భుతమైన మాట, ఏమీ సందేహించుకోకుండా దేవుని యందు నేను నమ్మకము విశ్వాసం కలిగి ఉన్నాను. సేవలో, సేవ పరిచర్యలో ఇది ముగిస్తున్నాం, ఇది ఆరంభించి ముగిస్తున్నాం. ఇక సేవలో ఆరంభించాము, ఇంకా ముగించాల్సింది చాలా ఉంది. కనుక అంతవరకు మనం తీసుకెళ్లాల్సింది ఏంటంటే విశ్వాస జీవితాన్ని అంతవరకు కొనసాగించాల్సింది విశ్వాస జీవితాన్ని. రెండో విషయం, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. నిందారహిత జీవితాన్ని అంతవరకు మనం తీసుకెళ్లాల్సింది ఏంటంటే నిందారహిత జీవితం.
మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు
నిరపరాధ, తెలుగులో నిరపరాధులు అంటే ఇంగ్లీష్లో బ్లేమ్లెస్ అని ఉంటుంది.
అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును.
అంతము వరకు, ఎంతవరకు?
ఆయన మిమ్మల్ని స్థిరపరచును.
అంతము వరకు నిరపరాధులుగా ఉన్నట్టు అంతం వరకు. సేవలో వచ్చినప్పుడు, పరిచర్యకు వచ్చినప్పుడు గుర్తు పెట్టుకుందాం, సేవకుడు ఎలా చచ్చిపోవాలంటే నిందారహితుడుగా చచ్చిపోవాలి. నా బైబిల్ రీడింగ్లో నేను ఇప్పుడు చాలాసార్లు చదివాను, చదువుతున్నాను. జీవితకాలం చదవాలి బైబిల్, 100 సార్లు చదివినా చదవాలి. చదువుతున్నప్పుడు సమూయేలు దగ్గరికి వచ్చాను. సమూయేలు చివరి ముసలి దశ వచ్చి అందరినీ పిలిచాడు, రాండి రాండి అని. ఎందుకు పిలిచారు తెలుసా? మీ యొద్ద నేనేమైనా ఎద్దునైనా ఏమైనా తీసుకున్నాను చెప్పండి చెప్పండి అన్నాడు. ఎందుకంటే నిందారహితంగా చచ్చిపోవాలనుకున్నాడు సమూయేలు. ఎంత అద్భుతమైన విషయం. ఇందాక మీకేం చెప్పాను మొదటి పాయింట్లో, ఫస్ట్ రెఫరెన్స్ హెబ్రీ పత్రిక 3:5 కాదు 3:15, సారీ 3:15 అక్కడ ఉంది.
3:15.
ఏముందంటే విశ్వాసము అంతము వరకు గట్టిగా, అది 5 1 మిస్ అయ్యింది. అంత విశ్వాసమును అంతవరకు గట్టిగా అంతవరకు తీసుకెళ్ళాలి. ఆ రెండో విషయం నిందారహిత జీవితం. ఏ రహిత జీవితము? నిందారహిత జీవితం. సేవకులకి ఇప్పుడు ఎక్కువ నిందలు ఎక్కువ. ఒంటరిగా పోయినా నిందే, ఏరమ్మ ఏరే వాళ్ళు మన తర్వాత మన బండ్లు కూర్చున్నా. ఇక్కడ మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విందాము. తప్పు చేసి నిందించబడడం వేరు, తప్పు చేయకుండా నిందించబడడం వేరు, అసలు నిందారహితంగా జీవించడం అసలు గొప్ప విషయం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం. తప్పైనను లోపమైనను దానియేలు చూపించనుకునగా దానియేలు నిందారహితుడుగా కనబడెను. ఎలా కనపడినాడట? నిందారహితుడుగా, నిందలేని వ్యక్తిగా. అబ్రహామును పిలిచాడు. అబ్రహామా, పెద్ద డిసప్పాయింట్, దేవుడు నన్ను పిలిచినాడు, ఒక ఆత్మీయులే, దేవుడు నన్ను పిలిచాడు, సంఘం కట్టలే, దేవుడు నన్ను పిలిచాడు, పరిచయం జరిగించాడు అంటున్నావే, అసలు నా సన్నిధిలో నువ్వు ఎట్లున్నావు తెలుసా? నిందారహితుడుగా ఉండు. ఎప్పుడన్నాడు ఆ మాట తెలుసా? ఐగుప్తులో తప్పిపోయి బయటకు వచ్చినాక నెక్స్ట్ అధ్యాయంలో చెప్పాడు, ఈ విషయంలో నీవు నిందించబడిన అవకాశం చూపిస్తున్నావు కనుక ఈ నిందారహితంగా నా సన్నిధిలో నడిపించు. కింద అన్నాడు, నిన్ను నేను విస్తరింప చేస్తాను. మన జీవితంలో అయినా, సేవలో అయినా, కుటుంబంలో అయినా అంతవరకు మనల్ని దేవుడు వాడుకోవాలి, దేవుడు మనల్ని విస్తరింప చేయాలంటే అంతవరకు, అది ముఖ్యమైన పాయింట్. కార్య ఆరంభం అంటే కార్య అంతము, అంతవరకు మనం తీసుకెళ్లాల్సినది ఏంటంటే ఒకటి విశ్వాస జీవితాన్ని, రెండోది నిందారహితమైన జీవితాన్ని. పాస్టర్కు ఉండాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే good singer, good preacher, good church builder కాదు. ఏమన్నా తెలుసా? మొదటి తిమోతి పత్రిక 3:2లో అతడు అధ్యక్ష పదవిని ఆశించిన అతడు నిందారహితుడై ఉండాలా. పాస్టర్కు ఉండాల్సింది ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే బ్లేమ్లెస్ లైఫ్ ఉండాలి. కావాలని నిందలు వేస్తారు, అవి మనకు వద్దు అవసరం, వాడు ఎన్నైనా వేసుకోనిలే, కానీ మన మనస్సాక్షి చెప్పాలి ఏమని. అందుకే మొదటి యోహాను పత్రికలో అంటాడు, మీ మనస్సాక్షి మీ మీద దోషారోపణ ఊరంతా నిన్ను నిందించిన నీ మనస్సాక్షి నిన్ను నిందించకుండా బతకాలి. అది నిందారహిత జీవితం అంటే. నా మనసు కూడా అట్లే చెప్తుంది, వాళ్ళు చెప్పింది తక్కువ, ఇంకా వాళ్ళు నా మీద తప్పు పట్టే తప్పులు చాలా తక్కువ, కానీ నా మనస్సాక్షి చెప్పు ఇంకా ఎక్కువే. అది ఉండకూడదని చెప్తున్నాడు. లోకమంతా నిందించిన నో ప్రాబ్లం. యేసుప్రభుని ఏమన్నాడు? ఈరోజు ప్రవీణ్ పగడాలనే తాగుడుపోతున్నారు. యేసుప్రభు కూడా ముందు ఏమన్నారు? తాగుబోతులతో కూర్చున్నాడు అన్నాడు. పెద్ద గొప్పేమి కాదు. లోకం మన మీద వేయడం వేరు, మన మనస్సాక్షి నువ్వు నిజమే కదరా వాళ్ళ నింది అని మన మనస్సాక్షి అనకూడదు మనల్ని. ఒకసారి ఇదే రాయచోట్లో ఒక పాస్టరు వేరే అమ్మాయికి ప్రెగ్నెన్సీ చేసి జైల్లో పడి నా పేరు చెప్పిండు. అదెవరు మా చర్చికి వచ్చి విశ్వాసం దగ్గర వచ్చి మీ పాస్టర్ ఏమనుకున్నావు? తర్వాత కొద్ది రోజుల తర్వాత విషయం అంతా తెలిసిపోయింది. మళ్ళా పోయినాడు, నేను చెప్పి నిజమా కదా అని తీసి జాగ్రత్త అని చెప్పినారు. వేయడం వేరు, మన మనస్సాక్షి చెప్పడము వేరు. అది మన జీవితంలో సేవకులకు నేను అందుకనే ఏ టాలెంట్ మనకు లేకపోయినా నిందారహితంగా దేవుని దగ్గర బతుకుతే దేవుడే వాడుకుంటాడు అంతే. మనం అబ్రాహాముతో అన్నాడు ఆది కాండము 17వ అధ్యాయం 1వ వచనం, నా సన్నిధిలో నువ్వు నిందారహితంగా బతుకు, నేను నిన్ను వృద్ధి చేస్తా, వాడుకుంటా.
అంతవరకు తీసుకెళ్లాల్సింది ఏంటంటే మనతో పాటు మూడో విషయం, మార్కు సువార్త 13వ అధ్యాయం 3వ వచనం, మత్తయి సువార్త 24వ అధ్యాయం 3వ వచనం, సహించే జీవితం. చదవద్దులేను. అంతవరకు సహించిన ఎడలా, ఎంతవరకు? అంతం వరకు సహించాలి. భార్యను సహించలేకున్నాం, పిల్లలను సహించలేకున్నాం, విశ్వాసం అసలే సహించలేకున్నాం. సార్ ఎన్ని నెలలు సార్ వచ్చింది మీరు మా దగ్గరికి? 3 నెలల 4 నెలల క్లాస్? సార్ను మనల్ని సహించినాడు, మనం ఎబ్రేజ్ సార్ను సహించినాం, భరించినాము, సార్ను భరించాము. విషయం విషయంలో వాళ్ళు మనల్ని భరించరు కాదు, మనల్ని వాళ్ళు భరించారు. భరించకపోయింటే ఇది ఎత్తిపోయేది, మనము ఎత్తిపోయేది. నిజంగానే నాయకుడు అనే వారికి ముఖ్యంగా మనంతా దేవుడు నాయకులుగా రాబోయే దినాలు చేస్తాడు. అంతవరకు స్టార్టింగ్లో చిచిన సేవలో కొట్టిన అరిచినా కూడా వాళ్ళు పోతారని సహిస్తాం. రోంత ఎదిగితే ఏమైపోతాం మనం? సహనము చావకూడదు. అందుకే పాస్టర్కు పేషెంట్ అయినా పర్వాలే, పేషెన్స్ పోకూడదు. అందుకే అంతవరకు సహించిన యెడల, ఎంతవరకు సహించాలంట? అంతము వరకు. మత్తయి సువార్త 24:13, మార్కు 13:3 వచనంలో, అలాగనే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం, సహించిన వారు ఎవరంట? ధన్యులు అనుకొనుచున్నాము కదా. యోబు సహనమును జ్ఞాపకం చేసుకో. భార్య ఇడిచిపెట్టినా సహించాడు, బిడ్డలు చచ్చిపోయినా సహించాడు, ఆస్తి పోయినా సహించాడు, చివరి వరకు అంతవరకు కొన ప్రాణం ఉన్నంత వరకు సహించాడు. ఈ సేవలో కూడా ఎన్ని అవమానాలు రాని, సంఘమంతా మనల్ని విడిచిపెట్టుకొని, పరిచర్య అతలాకుతలం అయిపోని, వ్యతిరేకతలు రాని, అంతం వరకు సహించి ముందు కొనసాగితే కిరీటం మందే, దేవుని సన్నిధిలో గొప్ప ధన్యత మనకు కలుగుతుంది. నాలుగో విషయం కొంచెం ఫాస్ట్ వెళ్దాం. నాలుగోదిగా హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, అంతము వరకు విశ్వాస జీవితాన్ని కొనసాగించాలా, అంతము వరకు నిందారహిత జీవితాన్ని కొనసాగించాలా, అంతవరకు సహన జీవితాన్ని కొనసాగించాలా, అంతవరకు ఆసక్తిని కొనసాగించాలా. ఎంతవరకు? అంతం వరకు ఆసక్తి కోల్పోకూడదు. మనకేం తెలుసా, 100 మంది వచ్చింటే ఉద్యమం వచ్చేస్తుంది. అది ఇద్దరు వస్తే, ఒక ఆదివారం ఏమో 30 మంది వస్తే ఉద్యమం రగులుతుంది. మళ్ళీ అది ఇద్దరుంటే మన ముందర వాక్యం చెప్పడానికి ఉసూరు అనిపిస్తుంది. ఇంత ప్రిపేర్ అయ్యి వచ్చింటాం, ఇంత వారికి వచ్చేసరికి ఏ జక్కయ్యో ఏ మార్త గురించి చెప్పేచ్చు, వీళ్ళకు ఈ ఇద్దరికి ఇంత ప్రసంగం చెప్పాలా? ఆసక్తి, ఆశ, మళ్ళీ చెప్తున్నాను, ఆశ ఆసక్తి చావకూడదు. మనం చచ్చినా కూడా మనలో ఉన్న ఆశ ఆసక్తి ఎప్పుడు చావకూడదు.
ఆసక్తి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం ఆరంభంలో అంట ఆసక్తి మరుగుతా ఉంటది. ఎంత దినాలు గడిచే కొద్దీ ఏమవుతుంటుందా? మందగిస్తా ఉంటాయట. రోమపత్రిక 12వ అధ్యాయం 11వ వచనం, ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు. ఇంగ్లీష్లో అక్కడ ఏముంటుంది తెలుసా? ఇంగ్లీష్లో ఆసక్తి విషయంలో మనం మాంద్యులు కాకూడదని అక్కడ ఒక మాట, ఫైరింగ్, మండుతా ఉండాలి. ఆసక్తి తగ్గకూడదు. విశ్వాసం రాని రాకపోని, సువార్త జరగని జరగకపోయినా, పరిచయలు ఏమన్నా కానీ ఆసక్తి దేవుని విషయంలో తగ్గ. బైబిల్ ఒకడున్నాడు అలాంటి వాడు. 2 రాజుల గ్రంథం 10:31లో ఏమంటాడే? శ్రద్ధాభక్తులు లేని వాడైనాడంట. అదే అధ్యాయంలో 10:16లో ఏమంటాడు తెలుసా? నా ఆసక్తి చూస్తున్న దేవుడు అంటే, సేవ అంటే, పరిచయం అంటే నాకు ఎంత ఆసక్తి చూడండి అన్నోడే ఒక్క 20 వచనాల తర్వాత శ్రద్ధాశక్తులు లేని వాడాయిపోయాను. సేవకు వచ్చినప్పుడు, ట్రైనింగ్కి వచ్చినప్పుడు, దేనికి వచ్చినప్పుడైనా ఉన్న శ్రద్ధ అంతవరకు ఆ శ్రద్ధను కొనసాగించాలి. శ్రద్ధ తగ్గిపోతుంది, విశ్వాసులకు తగ్గిపోతుంది, వారం వారం వచ్చే వాళ్ళు తగ్గిపోతుంది. కానీ మనం మాత్రం శ్రద్ధను కోల్పోకూడదు అంతవరకు దేవుని విషయంలో, పరిచర్య విషయంలో. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది సంఖ్యాకాండం ఏమంటారు తెలుసా? అతడు దేవుని యందు ఆసక్తి కలిగిన వాడు, నా అతని తరములన్నిట అతని యాజకత్వం నేను ఇస్తానన్నాడు. ఎంత గొప్ప విషయం. దేవుని విషయంలో పౌలు ఏమంటారు తెలుసా? సంఘము ఎడల నాకు ఆసక్తి చింతగలదు అంటాడు. ఐదో విషయం ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 26వ వచనం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. దైవ కార్యాలను అంతవరకు జరిగించాలి. ఎంతవరకు జరిగించాలా? దేవుని సంబంధించిన కార్యక్రమాలు, కూడికలైన కార్యక్రమాలైన అంతము వరకు కొనసాగించాలి. ఒకసారి చేసి ఒకసారి ఎదురు వదిలేయకూడదు. అటప్పుడు చేయకుండానే ఉండాలి. ఒకసారి చేసి ఒకసారి వదిలేయకూడదు దేవుని కార్యాలు. అందుకే ఫిలిప్పీలో అంటాడు, అందరూ తమ సొంత కార్యములను చూసుకుంటున్నారు కానీ క్రీస్తు కార్యములు ఎవరు చూడరు. అంతవరకు క్రీస్తు కార్యాలు చేయాలి. క్రీస్తు ఏ కార్యాలు చేయమని బైబిల్లో చెప్పారో, క్రీస్తు ఏ కార్యాల కొరకు మనల్ని పుట్టించాడో, క్రీస్తు ఏ కార్యాల కొరకు మనల్ని పిలుచుకున్నాడో, క్రీస్తు ఏ కార్యాల నిమిత్తమై ఇలాంటి మంచి తర్ఫీదులు మనకిచ్చాడో అంతవరకు ఆ కార్యాలను ఏ ఉద్దేశాలతో ఈ తర్ఫీదులు, ఈ పిలుపు, ఈ పరిచయం దేవుడిచ్చాడో అంతవరకు ఆ కార్యాలను మనం కొనసాగించాలి. మనకు సహకారులు ఉన్నా లేకపోయినా, మన పక్షంగా నిలబడే వాళ్ళు ఉన్నా లేకపోయినా దేవుని కార్యాలు మన జీవితంలో ఆగకూడదు. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు.
అందుకే దేవుని కార్యాలు అశ్రద్ధ చేయదు, నెగ్లెన్సీ చేయనే చేయకూడదు. అంతవరకు దైవ కార్యాలు చేయాలి. కార్య ఆరంభించాము విశ్వాస జీవితాన్ని అంతవరకు కొనసాగించాలి. ఆరంభించాము నిందలేని జీవితాన్ని అంతవరకు. చివరిగా చివరి ఆరో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 24వ వచనం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 24వ వచనం, యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం. ఇది ఒకటి చదువు. అపోస్తుల కార్యాలు 20:24.
అయితే దేవుని
అయితే దేవుని కృపా వార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలెను. తుదముట్టించడం అంటే ఏంది? తుదముట్టించడం అంటే ఎండింగ్, అంతము అని అర్థం. తుదముట్టించడం అంటే అంతము, కడ వరకు, అంతం వరకు, తుద వరకు అంటే అంతవరకు తుదముట్టించవలెనని. చివరిగా అంతవరకు చేయాల్సిందంటే పరిచర్య. విశ్వాసం వచ్చినా రాకపోయినా, కానుకలు వచ్చినా రాకపోయినా, పరిచర్య అనుకూలంగా ఉన్నా లేకపోయినా వదిలేయకూడదు పరిచర్య. దేవుడు నమ్మదగిన వాడు పిలిచినాడు, నమ్మదగిన వాడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మధ్య సమీప రూట్లో ఒక పాస్టర్ ఎదురొచ్చినాడు నాకు. ఒక వ్యాన్లో పోతున్నాడు. ఏమన్నా అన్నీ అడిగితే, ఏంది ఏంది విశ్వాసులు ఇచ్చే 10 రూపాయలు 20 రూపాయలతో కుటుంబము జీవితం సాగుతుందా, అందుకే ఈ పని చేస్తుందా అని. మరి ఫస్ట్ నుంచి చేసింటే పని చేసుకుంటూ పరిచయం చేయడం తప్పని ఏ బైబిల్ చెప్పలే, ఎవరు చెప్పలే. కాకపోతే ఫస్ట్ నుంచి చేసింటే బాగుంది. ఫస్ట్ ఏమో సంపూర్ణంగా మధ్యలో ఎత్తేసి నాకు నవ్వు వచ్చింది. మళ్ళీ ఇక్కడ చర్చి కడతాను, ఇక్కడ కడదాం అనుకున్నాను నేను, నువ్వు వచ్చేసినావు, సర్లే కట్టడు. సంబపల్లిలో రూమ్ తీసుకొని బాగా పరిచయం చేసిన. కరోనా వచ్చిన తర్వాత ఊరికి రెంట్ ఎందుకు కట్టాలి 2500 అని కరోనా తర్వాత ఆపేసి ఆలోపు ఇది కట్టేసాను. ఇప్పుడు అదే దాంట్లోనే పెట్టి జరిగిస్తున్నాడు. మంచిదే, సేవ చేయని. కానీ వస్తేనే ఇస్తేనే సేవ చేస్తానంటే సేవకు మనం రానే రాకూడదు. ఎందుకంటే పరిచర్య ఎస్ఎన్ గారు ఒక మంచి పాట, చర్యను తుదముట్టించుటేనా నియమం. ఏమిటి నియమం? సేవకు నియమం ఏంది? పరిచర్య అడుగు పెట్టినా కాడి వెనుక తీసేయకూడదు. కాడిని వెనుక తీసిన వాడు నాకు పాత్రుడు కాడు. ఆయనకే పాత్రుడు కాబట్టి పరలోకం ఏం పాత్రలమవుతాము? అందుకే యేసు ప్రభువు ఏమన్నాడు యోహాను సువార్త 4:35లో, ఆయన పరిచర్యను తుదముట్టించుటే నాకు ఆహారం. ఏంటి ప్రభు నీకు ఇష్టమైన ఆహారం అంటే పరిచర్య చేయడమే నాకు ఆహారం. యేసు ప్రభు ఎంత మాట. పౌలు అన్నాడు పరిచర్యను తుదముట్టించుటే అన్నాడు. యేసు ప్రభు అయితే పరిచర్య తుదముట్టించుటే అంటే పరిచర్యను ముగింపు వరకు తీసుకెళ్లడమే. చేతులు ఎత్తేసి కాడి విరగ్గొట్టి పొయ్యిలో పెట్టుకోకుండా చివరి వరకు పరిచర్యను మోసుకెళ్ళాలి.
పరిచర్య పాస్టరు అనే ముద్ర పడిపోయింది, సువార్తికుడు అనే ముద్ర పడిపోయింది, సేవకుడు అనే ముద్ర పడింది. ఆ ముద్రతోనే చచ్చిపోవాలి, మళ్ళీ ముద్ర మారకూడదు. న్యూమరాలజీ ఈ మధ్య ఏమంటారు, మీకు లక్కీ రావాలంటే మీ పేర్లలో అక్షరాలు మార్చుకోవాలంటే పాస్టర్ అని పోయి మళ్ళీ ఇంకో పేరు వస్తే ఇంకా ఏమైంది, అయిపోయింది. అందుకే చివరిగా ఏం చేయాలంట, పరిచర్యను అంతము వరకు తీసుకెళ్ళాలి. నువ్వు తీసుకెళ్ళలేక మోయలేకపోతున్నావా? నువ్వు మోయలేకపోతున్నప్పుడు మోసే వాళ్ళని తయారు చేసుకోవాలి మనం. నాకు వయసు పరిస్థితులు సహకరించాల, మోయలేకపోతున్నా, భుజం నుంచి కింద పడేయద్దు పరిచర్య కాడిని మోసే వాళ్ళ భుజాల మీద పెట్టు. లేకపోతే నీ ఇంట్లో తయారు చేసుకో, లేకపోతే నీ సంఘంలో తయారు చేసుకో. నువ్వు మోయి, లేకపోతే మోసే వాళ్ళను తయారు చేయి. నువ్వు పో, నువ్వు పోకపోతే పోయే వాళ్ళను పంపించు. అది బైబిల్ సూత్రం. మన ఓన్ థాట్స్తో సేవ చేస్తే ఎప్పుడైనా ఫెయిల్యూర్ అయిపోతాం. అందుకే కార్య ఆరంభము కంటే కార్య అనకరం అన్నాడు.